అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Welcome to Smart T V News. Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు భాస్కర్ ట్రావెల్స్, ప్రతిభా స్కూల్ రోడ్, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. కాదేది మోసానికి అనర్హం. బ్యాంకుల పేరు చెప్పి ఫోన్ కాల్స్ ద్వారా మోసం చేసేవారు ఒకరైతే, ఓటీపీ నంబర్లతో ఖాతాలో డబ్బులు కొల్లగొట్టేవారు మరికొందరు. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మోసాలకు కూడా కేంద్రంగా మారుతోంది. కొంతమంది తెలివిగల వారు టెక్నాలజీని ఆధారంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న ఘటనలు జరుగుతున్నాయి. తాజాగా నకిలీ ఫోన్ పే రంగంలోకి వచ్చింది. వస్తువు కొన్న తర్వాత మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చినట్లే చూపిస్తాయి, కానీ డబ్బులు మాత్రం రావు. ఇది నకిలీ ఫోన్ పే వ్యవహారంలో జరుగుతున్న వ్యవహారం. రాష్ట్రంలో ఎక్కువగా ఈ తరహా మోసాలు బయటపడుతున్నాయి. తాజాగా ఏలూరు జిల్లా JANGAREDDYGUDEM పట్టణంలో ఈ తరహా మోసం ఒకటి వెలుగు చూసింది. స్థానిక పప్పుల కొండయ్య మిల్లు వద్ద ఉన్న ఓ మొబైల్ షాప్లో సెకండ్ హ్యాండ్ ఫోన్ కొనుగోలు చేసిన ఒక వ్యక్తి నకిలీ ఫోన్ పే డబ్బులు వేశాడు. అనుమానం వచ్చిన షాప్ యాజమాని అకౌంట్ చెక్ చేసుకోగా డబ్బులు రాలేదు. దీంతో సదరు వ్యక్తిని నిలదీశాడు. దీనికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మరో యాభై వేలు ఫోన్ పే చేయించిన పే అయినట్లు చూపిస్తుంది, కానీ డబ్బులు మాత్రం రావడం లేదు. నకిలీ ఫోన్ పే ఉపయోగించిన వ్యక్తిని మొబైల్ షాప్ యాజమానులు పోలీసులకు అప్పగించినట్లుగా తెలిసింది. దీనిపై పూర్తి వివరాలు పోలీసుల నుంచి తెలియాల్సి ఉంది. టెక్నాలజీ పెరగడంతో మంచి జరుగుతోందో లేదో తెలియదు, కానీ అమాయకులు మాత్రం టెక్నాలజీని బాగా ఉపయోగించే వారి పట్ల మోసపోక తప్పడం లేదు.
రమ్మని చెప్పు.
ఒకసారి స్కాన్ చేయి దీనికి.
ఇంకా చాలా ఉన్నాడు హిస్టరీ అంటే దాంట్లో హిస్టరీ చాలా ఉందండి.
చేయి ఒకసారి స్కాన్ చేయి.
ఆ, ఎంతమందికి ప- కన్నాలు పెట్టుంటారు అలాగా?
ఫేక్ యాప్లో హిస్టరీ చాలా ఉంది.
స్కాన్ చేయి దానికి.
స్కాన్ చేద్దాముడు.
స్కాన్ చేయి, స్కాన్ చేయి.
ఎంతమందికి కన్నాలు పెట్టుంటారు అలాగా?
ఆ యాప్ నుంచి స్కాన్ చేయి ఒకసారి.
నువ్వు వంద నూట పెట్టి పట్టించుకోరు కదా, చిన్న చిన్న కొట్లు పట్టించు తెలియదు
ఆ, అ-
చూడండి ఒకసారి ఆ యాప్
పట్టించుకోరు.
ఆడ
చూడండి.
ఆ యాప్ నుంచే ఇందాక నుంచి చేసింది దాని
కొడతాడండి.
ఇదే అదే
ఇదేనా?
చెయ్యి, స్కాన్ చేయి ఒకసారి దానికి.
దీంట్లో దీంట్లో తీయండి, దాంట్లో చూడండి.
అదేనండి, అదే అదే అదే.
ఉండండి, ఇక్కడ ఫస్ట్ నుంచి.
అక్కల దాంట్లో ఏముందిలే కానీ చెయ్యి, కొట్టు యాభై వేలు కొట్టు దానికి. యాభై వేలు కొడితే యాభై వేలు సక్సెస్ అయిపోయింది.
ఆగండి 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 ఆగండి, ట్రాన్సాక్షన్ ఓపెన్ చేయండి. మీకు ఎన్ని లక్షలు అయిపోతుంది.
యాభై వేలు కొడితే యాభై వేలు అయిపోయింది.
అన్నా
ఓకే ఓకే.
అది
ఎన్నో దేని పోలీస్ స్టేషన్ నడవండి. నాకు నాకు అన్నా వద్దన్న, అవసరం లేదు, నడవండి అన్నా, వద్దన్న.
వాళ్ళే వస్తారు, నువ్వు నడవక్కల్లా. నడు.
మరి దేనికి వచ్చి?
నువ్వే నువ్వు ఉత్తూరిని కొడితే అయిపోయిందండి.
సరే అన్న, సరే నడవండి నడవండి అన్నా.
నువ్వు కాకుండా వచ్చింది అక్కడ. అది.
ఇదిగో అన్నా నడవండి.